హాయ్ అండి, నేను మీ దుర్గామోహన్. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే టాపిక్ వచ్చి tight fit full hand shirt గురించి, కటింగ్ గురించి మీకు చెప్పబోతున్నాను. కొలతలు ఈ విధంగా తీసుకోవాలండి. షర్ట్ పొడుగు వచ్చి ఇరవై ఎనిమిదిన్నర, చెస్ట్ ముప్పై ఎనిమిది, పొట్ట పొట్ట కాడ ముప్పై ఆరు. మూడు కొలతలు తీసుకోవాలి టైట్ ఫిట్ షర్ట్ అండి ఇది. చెస్టు, పొట్ట, సీటు. సీట్ వచ్చి ముప్పై ఎనిమిది అండి. సీటు ముప్పై ఎనిమిది. తర్వాత షోల్డర్ పద్దెనిమిదిన్నర, పద్దెనిమిదిన్నర షోల్డర్ అండి. షోల్డర్ మరీ దిగనకుండా కరెక్ట్గా చూసి తీసుకోండి. తర్వాత ఇరవై మూడున్నర చేతి పొడుగు, తొమ్మిదిన్నర కప్సు, పదిహేను అంగుళాలు కాలరు. మూడు కొలతలు మనం పైన అలాగా చెస్ట్, పొట్ట, సీటు తీసుకున్నాం. అలాగా ఇక్కడ కూడా పదకొండు, పదిన్నర, పదకొండు మన కొలతల్లో ఆది షర్టుకు ఉన్నట్టు ఈ ఈ విధంగా ఉన్నాయండి. నాకు ఈ షర్టు సరిపోద్ది అన్నాడు కాబట్టి ఇలాగే తీసేసాం మనం. బ్యాక్ కొలత వచ్చి ఇరవై ఒకటి. ఇవి కొలతలు. నాకు ఈ షర్టు బాగుంది అంటే ఈ విధంగా తీసేయండి, ఏం మార్పులు చేయకండి. తర్వాత కటింగ్లో మనం తక్కువ ఎక్కువలో ఉన్నా సరే మార్పులు చేయకుండా మనకి నాకు ఇది బాగుంది అన్నాడు కాబట్టి అలాగే కొలత తీసుకోండి. తర్వాత అంచు ఈ విధంగా తీసేయండి. ముందు షర్టుకు అంచుకి తీసేయండి. అంచు వచ్చి అంచు ఉంచేయడం వల్ల టైట్ పడుతుందండి వాష్ అయినప్పుడు. అదేను అంచుకి ముడుచుకునే గుణం ఉంటుంది, అందుకని అంచు తీసేయండి ముందు. స్పన్ అయినా కాటన్ అయినా లెనిన్ అయినా ముందు అంచు తీసేయండి షర్ట్కి. ఈ విధంగా రెండు పొరలకి ఒకే రెండు పార్ట్లకి ఒకేసారి తీసేయండి. ఇది వచ్చి రెండు పాతికి కావాలండి ఈ కొలతలకి. చిన్న పన్న, గజం పన్న ఇది. ఇది రెండు పాతికి ముక్క. ఈ విధంగా రెండు పార్ట్లు మీ వైపు వేసుకున్న అంచులు మీ వైపు ఉండేటట్టు వేసుకున్నాము. పై పార్ట్కి చిన్న పార్ట్ కింద పార్ట్కిను ఒక అరంగులం గ్యాప్ ఉంచుకోవచ్చండి మీ కటింగ్ చేసేవాళ్ళు లేపు. అంటే గుండీల పార్ట్కి కాదాల పార్ట్కి అరంగులం తేడా పెట్టుకోవచ్చు. కింద డౌర్ కొలత వేసుకోండి, డౌర్కి స్కేల్ వేసుకోండి ముందు. గుండీల పార్ట్కి అంగుళన్నర గ్యాప్ ఉంచుకున్నాం, అంగుళన్నర. కాదాల పార్ట్కి వచ్చి అరంగుళం గ్యాప్ ఉంది కాబట్టి రెండు అంగుళాలు వస్తుంది. బారు బారు స్కేల్ వేసుకోండి. కొద్ది గొప్ప టైలరింగ్ చేసిన వాళ్ళకి ఇది అర్థమైపోతూ ఉంటుందండి, అంటే వివరంగా చెప్పక్కర్లేదు, మీకు అర్థమైపోతూ ఉంటుంది. అసలు ఆ టైలరింగ్ తెలియని వాళ్ళకి ఈ వీడియో పనికిరాదండి, ముందే చెప్తున్నాను.
ఈ విధంగా ఇరవై ఎనిమిదిన్నర పొడుగు అంగుళం ఎక్స్ట్రా పెట్టుకోండి. అక్కడి నుంచి రెండు రెండు పాతికి డౌన్ చేసుకోండి షోల్డర్కి. చెస్ట్లో నాలుగో భాగం వేసుకుని అక్కడి నుంచి అంగుళం తీసేయండి. సింపుల్. చెస్ట్లో నాలుగో భాగం తొమ్మిదిన్నర అంగుళం తీసేయండి, ఎనిమిదిన్నరకి వేసేయండి. పదిహేను అంగుళాలు కాలర్ రాసేయండి అక్కడ. ఇరవై తొమ్మిదిన్నరకి ఒక గీత వేసేయండి పైన. రెండు పాతికి డౌన్ పెట్టాం కానీ అక్కడ ఒక గీత గీయండి బారు బారు. చెస్ట్ ఎనిమిదిన్నరకి ఒక గీత గీసాం కదండి, ఒక గీత గీయండి అక్కడ. ఈ విధంగా కాలర్ పదిహేను అంగుళాలు కాలర్ అండి, ఐదో భాగం మూడు అంగుళాలు పెట్టండి అక్కడి నుంచి కాలర్. షోల్డర్ అండి పద్దెనిమిదిన్నర, తొమ్మిది పాతికి, ఇదిగోండి తొమ్మిది పాతికి, పద్దెనిమిదిన్నరలో సగం తొమ్మిది పాతికిను ఆరు అంగుళం ఖర్చు పెట్టుకోండి. చెస్ట్లో నాలుగో భాగం తొమ్మిదిన్నర. ఇది వచ్చి మెయిన్ లూజ్ అండి మీకు, టైట్ ఫిట్ షర్ట్ కాబట్టి చెస్ట్లో నాలుగో భాగం వేసి అక్కడి నుంచి రెండు అంగుళాలు పెట్టండి. తొమ్మిదిన్నర చెస్ట్లో నాలుగో భాగం, అక్కడి నుంచి రెండు, పదకొండున్నర బాగా గుర్తుపెట్టుకోండి, రెండు అంగుళాలు చాలు. ఇదిగోండి చెస్ట్లో నాలుగో భాగం తొమ్మిదిన్నర, అక్కడి నుంచి రెండు అంగుళాలు, తొమ్మిదిన్నర రెండు పదకొండున్నర చాలు. మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఈ విధంగా మూడు అంగుళాలు కాలర్ వేసుకోండి. షోల్డర్లో సగం వేసుకుని అక్కడి నుంచి అర అంగుళం కట్ చేసుకోండి. చెస్ట్లో నాలుగో భాగం పెట్టుకుని అక్కడి నుంచి రెండు అంగుళాలు పెట్టుకోండి. లూజ్కి లూజ్ అండి ఇది, రెండు అంగుళాలు లూజ్. స్లిమ్ ఫిట్ కరెక్ట్గా వస్తుంది అది. పొట్ట కూడా అంతేనండి, ముప్పై ఆరు తొమ్మిది, అక్కడి నుంచి రెండు వేసుకోండి పదకొండు. సీటు ముప్పై ఎనిమిది అండి, తొమ్మిదిన్నర, అక్కడి నుంచి రెండు పదకొండున్నర. చూసారా, పైన పదకొండున్నర, పదకొండు, పదకొండున్నర. మనం ఎక్కడ కొలతలు తీసామన్నా మన మనం కొలతలు తీసుకున్నట్టు సేమ్ వచ్చేసింది చూసుకోండి. మనం స్లిమ్ ఫిట్ అంటే రెండు అంగుళాలైనా రెండు అంగుళాల్లో లూజ్ పెట్టుకోవాలి. మనం ఆది షర్ట్ కూడా సేమ్ అలాగే ఉంది. ఈ విధంగా స్కేల్ వేసుకోండి. ఆ గీతలను కలుపుకుంటూ ఆ రంగులో గ్యాప్ వచ్చింది కదండి, క్రాస్ అలా చూసుకుంటూ షేప్ స్కేల్ వేసుకోండి పైనుంచి కింద వరకు. తర్వాత ఇందాక మనం పెట్టిన మార్కులకి కొంచెం లోపలికి అలాగా అలా లోపలికి ఒక గీత వేసుకోండి. కొంచెం ఒక రౌండ్ సంక రౌండ్ కోసం ఒక రంగులో లోపలికి తిప్పాం స్కేల్ని, అంతే. అలాగ రౌండ్ ఇచ్చుకోండి.
అంతే. షోల్డర్కి క్రాస్గా మనం రెండు పాతికి డౌన్ చేసాం కంటే గీత కలిపేయండి. అలాగా మూడు అంగుళాలకు మార్క్ పెట్టాం కదండి, రెండు పాతికి డౌన్ చేసి మార్క్ పెట్టాం కదండి, అక్కడి నుంచి అలాగ తిప్పేయండి. అలాగా ఇది యాపిల్ కట్టండి. ఓకే, ఒక అంగుళన్నర రెండు అంగుళాల పైకి అలాగా ఓకే జస్ట్ అలా తిప్పేయండి. ఓ గుంటలు కొట్టకండి, అంతే. కట్ చేసేయండి. నాకు మీ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు అవకాశాన్ని కల్పించండి. ఈ విధంగా ఫ్రంట్ కట్ చేసాం. అప్పటికి అలా కాటు పెట్టండి. అక్కడ ఈ కాలర్కి మనం గుంట రెండు పాతికి డౌన్ చేసి కొట్టాం కదండి, ఒక పాతికి పైకే తిప్పండి. రెండు పాతికి డౌన్ చేసి కట్ చేసేయకుండా కాలర్ ఎక్కువ తక్కువలు ఉంటే కాలర్ ఎక్కించేటప్పుడు కుట్టేటప్పుడు చూసుకోవచ్చండి దాన్ని. సంక కూడా అంతేనండి, మనం అంగుళం తగ్గించి పెట్టాం కానీ చెస్ట్లో నాలుగో భాగానికి సంక ఎక్కించేటప్పుడు కావాలంటే ఒక పాతికి డౌన్ చేసి కట్ చేసుకోవచ్చు. తీసి పారేయండి. ఫ్రంట్స్ అయిపోయి ఫ్రంట్లు రెండు అయిపోయినాయి. ఇప్పుడు మనం మొక్కను బట్టి అడ్జస్ట్మెంట్ని బట్టి హ్యాండ్స్ తీసుకోవచ్చు, లేకపోతే అక్కడ బ్యాక్ తీసుకోవచ్చు అండి. ఆ మొక్క అడ్జస్ట్మెంట్ గురించి అది నేను తర్వాత ఒక వీడియోలో చెప్తానండి మీకు వివరంగా. ఇప్పుడు ఓన్లీ టైట్ ఫిట్ షర్ట్ గురించి చెప్తాను మీకు. హ్యాండ్స్కి చెస్ట్లో నాలుగో భాగం అండి, సింపుల్. తొమ్మిదిన్నర అరంగులో తగ్గించి పెట్టుకొని చెప్తాను. తొమ్మిది అంగుళాలు సరిపోయిందండి. తొమ్మిది అంగుళాలు అదిగోండి. చెస్ట్లో నాలుగో భాగానికి అరంగుళం తగ్గించి పెట్టుకున్నాను. ఆ రంగులో అన్నది ఎటుకు నేను చెప్తాను మీకు. ఇప్పుడు పైన ఒక గీత వేసుకోండి. ఇదిగోండి, చెస్ట్లో నాలుగో భాగం మీకు క్రాస్గా రావాలి ఇలాగా. చెస్ట్లో నాలుగో భాగం అయితే తొమ్మిదిన్నర ఇలా ఇలా రావాలండి, తొమ్మిదిన్నర చూసుకోండి. ఆ పైన కిందకి నాలుగు అంగుళాలు డౌన్ పెట్టేసుకుని క్రాస్గా చూస్తే చెస్ట్లో నాలుగో భాగం రావాలి మీకు. నాలుగు అంగుళాలు డౌన్ అండి. సంక రౌండ్ కోసం డౌన్ అది నాలుగు అంగుళాలు.
ఇదిగోండి మరొకసారి చెప్తున్నాను. తొమ్మిది అంగుళాలు తీసుకున్నాం హ్యాండ్, పైన ఒక గీత గీసుకున్నాం, నాలుగు అంగుళాలు డౌన్ చేసి ఒక మార్క్ వేసుకున్నాం. అర్థం చేసుకుంటే చాలా తేలికండి హ్యాండ్. సంఖలో నాలుగో భాగం అంటే చెస్ట్లో నాలుగో భాగం తొమ్మిదిన్నర, ముప్పై ఎనిమిది కండి. అలా క్రాస్గా చూస్తే తొమ్మిదిన్నర రావాలి. పైకి కిందకి నాలుగు అంగుళాలు గ్యాప్లో పెట్టడం ఇలా క్రాస్లో చూస్తే ఇరవై మూడు చేతి పడకండి, అర అంగుళం ఖర్చు ఇరవై నాలుగు. కింద కప్స్ ఎంత పెట్టుకున్నాం దానికి మళ్ళీ అర అంగుళం లెస్ చేయండి. రెండున్నర కప్స్ అండి, రెండు అంగుళాలు కింద తగ్గిస్తాను. అదిగోండి ఇరవై మూడున్నర చేతి పొడుగు కాబట్టి ఇరవై నాలుగు పైన పెట్టాము, కింద రెండు అంగుళాలు తీస్తాం. ఆరు అంగుళాలు పెట్టండి, పాతకు వారు పెట్టుకోండి, మన ఇష్టం అది లూజుని బట్టి. పైనుంచి కిందకి అలా లైట్ షేప్ స్కేల్ ఇచ్చుకోండి, టైట్ అవుతుంది, లూజ్ అయిపోద్ది. ఇది టైట్ ఫిట్ షర్ట్ కాబట్టి షేప్ వేసేయండి. కింద అలా స్ట్రైట్గా గీసు ఒక గీత గీసుకొని కింద షేప్ ఇచ్చేయండి. అలా జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి షేప్ ఇచ్చుకోండి. ఈ విధంగా సంఖ కుంట అలాగా దీనికంచు ప్రత్యేకించి ఒక ప్యాటర్న్స్ ఏమి ఉండవండి. మనం అలాగా ఆ విధంగా గుంట కొట్టుకోండి. ఫ్రంట్ గుంటకి బ్యాక్ గుంటకి కొంచెం తేడా ఉండాలండి. ఇప్పుడు నేను కట్ చేసింది బ్యాక్కి గుంట అండి. కింద వరకు తీసేయండి అలాగా బారు బారు లైట్ షేప్ ఇచ్చుకున్నాం. ఇదిగోండి జస్ట్ అలా కిందకి వాలు కొంచెం వాల్చండి చేయ. చాలామంది తెలియక స్ట్రైట్ కట్ చేస్తారు. హ్యాండ్కి లోపల పార్ట్ ఇన్సైడ్ లాగుద్దండి హ్యాండ్, అలా ఉండడం వల్ల అలా వద్దు. చాక్ ప్లేట్ కోసం నాలుగు పార్ట్లు నాలుగు పార్ట్లు అలాగా నాలుగో భాగం ముడుచుకోండి. ఒక అంగుళం ఇడిచిపెట్టండి. చాక్ ప్లేట్ అంగుళం కడతాం కానీ ఆ అంగుళం కోసం అంగుళం ఎక్స్ట్రా వదిలేసాం అక్కడ. ఒక గీత గీసుకున్న తర్వాత అక్కడ నుంచి ఐదు పాతికి ఐదున్నర ఐదున్నర పెట్టుకోవచ్చండి. కట్ చేసేయండి. చాక్ పట్టీ కోసం ఉన్నది, చాక్ పట్టీ కోసం. ఇదిగోండి ఇందాక మనం తీసిన బ్యాగ్ గుంట కదండి, ఇప్పుడు ఫ్రంట్కి కొంచెం ఎక్స్ట్రా గుంట తీసుకోవాలి. అలాగా ఫస్ట్ గీత గీసాం కదండి, అలాగా అడుగు పాటు కట్ చేసుకోకుండా జాగ్రత్తగా కట్ చేసుకోండి. అయ్యింది. అలా కొంచెం అలా మరీ బాగా షేప్ అక్కర్లేదండి. దానికి దీనికి ఆ మాత్రం ఒక రంగులో తేడా కనబడాలి కాబట్టి ఆ విధంగా వేసుకోండి. హ్యాండ్ కటింగ్ అయిపోయిందండి.
మరీ ఎక్కువ గుంటలు తీయకండి. ఒకప్పుడు బాగా టైట్ ఫిట్ షర్ట్లు ఉన్నాయండి, వాటికి ఎక్కువ గుంటలు తీసేవారు. ఇప్పుడు అంతా కూడా ఎక్కువ గుంటలు లేవండి, అంత పై కుట్టు భుజాల మీద కుట్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ గుంటలు తీస్తే భుజాల మీద కుట్లు కుట్టు కూర్చోవండి. ఫ్రంట్లు తీసాము, తర్వాత హ్యాండ్స్ తీసాము, ఇప్పుడు బ్యాక్ తీసుకుందామండి. ఫ్రంట్ పదకొండున్నర పెట్టాం కదండి, పైన కింద పదకొండున్నర, మధ్యలో కొలుతుందిలేండి. పైన కింద పదకొండున్నర పెట్టాం కాబట్టి బ్యాక్కి అరంగులు తగ్గించి చేసుకోవాలండి. బ్యాక్ పదకొండు పెట్టుకోండి చాలు. బ్యాక్ రోజు పదకొండు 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 ఎంత ఇరవై రెండు. మనం బ్యాక్ అక్కడ కొలత అంతా ఇరవై ఒకటి తీసామండి, అరంగులం ఖర్చు కరెక్ట్గా సరిపోతుందండి. మనం ఇప్పుడు ఏవో కొలతలకి మనం తీసిన ఆది షర్టు కరెక్ట్గా ఉందండి. అలాగా హాఫ్ ఇంచ్ ఇడిచిపెట్టి మన వైపు కటింగ్ వైపు హాఫ్ ఇంచ్ ఇడిచిపెట్టి, అంటే బ్యాక్కి ఫ్రంట్కి హాఫ్ ఇంచి లూజ్ తేడా ఉంటుందండి. ఇది గుండీలు ఒకదాని మీద ఒకటి ఎక్కుతాయి కదండి ఎదర, బ్యాక్ అదే ఉండదు కాబట్టి బ్యాక్ ఆ రంగులను తగ్గించుకోవాలి. ఈ విధంగా పరుచుకోండి. ఈ విధంగా పరుచుకున్నాక పైన రెండు పాతికి మనం ఎక్కడైతే డౌన్ కట్టామో అక్కడికే రెండు పాతికి తీసేయండి. బ్యాక్ రెండు పాతికి అంటే పైన అక్కడి నుంచి రెండు పాతికి డౌన్ చేస్తాం. ఏ షర్ట్కైనా సరే ఈ విధంగా తీసేయండి. ఈ విధంగా తీసేయండి. నేను చెప్పిన షోల్డర్ కొలత కరెక్ట్గా పెట్టండి, మీకు షర్ట్ అలా కూర్చుంటుంది. షోల్డర్లో నాలుగో భాగం పెట్టి అక్కడి నుంచి అరంగులు ఖర్చు పెట్టేవాడిని. అక్కడ ఇలా గీత వేసుకోండి కిందకి. సంక బ్యాక్ బాగా గుంట అక్కర్లేదండి, అలా తేల్చేయండి, జస్ట్ అలా పైకి తేల్చేయండి. అలాగా హాఫ్ రౌండ్ కట్ చేసేయండి. అర్థమైంది కంటే రెండు పాతి డౌన్ చేసాం. కొంతమంది అంగుళన్నర అంగుళం పాతికి అలా డౌన్ చేస్తారండి. ఏం వద్దండి, రెండు పాతికి తీసేయండి. ఆరు అంగుళాలు షోల్డర్ వేస్తాం మనం ఇప్పుడు మీకు చెప్తాను. కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఫ్రంట్ లేగడం బ్యాక్ లేగడం ఏం ఉండదండి. షర్ట్ కటింగ్ అంతా షోల్డర్ మీదే ఉంటుందండి. చక్కగా సైడ్ మన ఫ్రంట్ బ్యాక్ ఎక్కువ తగ్గులు లేకుండా అలా చక్కగా కట్ చేసుకోండి. ఫ్రంట్ ఎలాగైతే షేప్ ఇచ్చామో అలాగ తీసేయండి. సేమ్ ఫ్రంట్కి బ్యాక్కి ఒకేలాగా ఉంటుందండి. అంతే అండి. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కట్ అయిపోయినాయి.
తీసేయండి. షోల్డరు చాలా ఇంపార్టెంట్ అయిందండి. షర్ట్ మొత్తం మీద షోల్డర్ గుండెకాయ సకానికి మడుచుకోండి. షోల్డర్ పద్దెనిమిదిన్నర కదండి, తొమ్మిది పాదికి ఖర్చు కావాలి కదండి, ఒక పది అంగుళాలు మడుచుకోండి సకానికి. రెండు పొరలు అలా కట్ చేయాలండి. అలా రెండు పొరలు వేసుకోండి. క్రాస్ లేకుండా సమానంగా వేసుకోండి. కింద ఎలాగో అంచు కట్ చేసాం కండి, అలాగ ఒక గీత గీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో షర్ట్లో అంచు మాత్రం రానివ్వకండి, అంచు ముక్కలు తీసేయండి ముందే. ఇలాగా కొంచెం డౌన్ ఉండేటట్టు వేసుకోండి. గీత గీత లోపల కాకుండా మీ వైపు వేసుకోండి, జస్ట్ అలా వాలు. షోల్డర్లో రెండో భాగం పెట్టుకుని అక్కడి నుంచి ఖర్చు పెట్టినామండి. ఇక్కడ కాలర్లో ఐదో భాగం మూడు మూడు పెట్టేయండి, మూడు అంగుళాలే. హైట్ షోల్డర్ హైట్ ఆరు అంగుళాలు పెట్టండి. అక్కడి నుంచి రెండు పాది డౌన్ చేసేయండి. ఇక్కడ ఎంత అవుతుందో ఇక్కడ అంత పెట్టండి. పాతకు నాలుగు వస్తాయి, పాతకు నాలుగు అది పాతకు నాలుగు. ఆ పాతకు నాలుగులకి రెండిట్లకి లైన్ గీత గీసుకున్నాం. ఈ మూడు అంగుళాలని కలుపుకుంటూ కింద దాకా సమానంగా వేసుకున్నామండి. ఈ మూడు అంగుళాలు మెడ మన కాలర్ రౌండ్ అండి. అది కింద అలా స్ట్రైట్గా వేసుకుని లైట్ షేప్ ఇచ్చుకోండి. షోల్డరు షోల్డర్ సేమ్ ఇప్పుడు ఎలా కట్ చేసానో అలాగే కట్ చేయండి, మీకు ఏం రిమార్క్ రాదు. అక్కడికి వచ్చిన కానీ జస్ట్ ఒక ఒక హాఫ్ ఇంచ్ పైకి వేసుకోండి, జస్ట్ అలాగా గీత అలా రౌండ్ ఇచ్చుకోండి. తీసేయండి. ఈ విధంగానే తీయండి గుంట, మరీ ఎక్కువ గుంట కొట్టకూడదు, అలాగని మరీ తేల్చేయకూడదండి. ఈ విధంగా తీస్తే మనకి మెడ ఎలా ఉందో అలాగే వెళ్ళిపోద్దండి, చక్కగా మెడలో కూర్చుంటుంది వెళ్ళది. కొంతమంది ఆ గుంట తేల్చేసి కొడతారండి, ఆ మెడలో కూర్చున్న బుడతలు వచ్చేస్తాయి అక్కడ. ఇది తీసేయండి, కింద కాటు పెట్టేయండి, అంతేనండి. షోల్డర్ కటింగ్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఒకటి రెండు సార్లు అక్కడ రిమైండ్ చేసుకుని మరి చూడండి, షోల్డర్ కటింగ్లో తేడా రానివ్వకండి. అంతేనండి, షర్ట్ కటింగ్ అయిపోయింది.
ఇప్పుడు మనం కాలర్లో రెడీమేడ్ కాలర్లు అమ్మేస్తున్నారండి, రెడీమేడ్ ప్యాటర్న్లో. కానీ వీళ్ళకి ఇది మనం కుట్టిన షర్ట్ మన షాప్లో ఇలా చిన్న కాలర్ కావాలి. ఈ చిన్న కాలర్లో మనకి మెటీరియల్ షాప్లో రెడీమేడ్ దొరకదండి, మనం కట్ చేసుకోవాల్సిందే. కాలర్ కటింగ్లో ఏమి నేను నెక్స్ట్ ఒక వీడియోలో ప్రత్యేకించి కాలర్లు ఎలా తయారు చేయాలి, ఎలా కుట్టాలి అంతా చెప్తాను. అందాక రఫ్గా చెప్తున్నాను. పదిహేను అంగుళాల కాలర్ అని ఏడున్నరకు మార్క్ అలా వేసుకోండి. అది ఎంత ఉంది అంతా మనం పైన లైట్ షేప్ ఉంది కాబట్టి ఆ షేప్ వేసుకున్నాం. ఈ రెండు పాతికి సారీ పాతకు రెండు పాతకు రెండుకో మార్కు పెట్టుకోండి. ఈ కాలర్లో ప్యాట్ ప్యాటర్న్లు కట్ చేసుకోవాలండి. ప్యాటర్న్లు కట్ చేసుకుంటూ నేను ప్రత్యేకించి మీకు ఒకటి చెప్తాను ఒకసారి మీకు ఒక వీడియోలో. ఆ ప్యాటర్న్లు ఎలా కట్ చేయాలి దానికి ప్రత్యేకించి దానికి ఒక మెజర్మెంట్ ఉంది, అది నేను చెప్తాను. ఇది మాత్రం మీకు ఇది అందరూ అడగరండి, చిన్న కాలర్ అనేది ఎవరో ఒకళ్ళు అడుగుతారు. అది మాత్రం నేను మామూలుగా కట్ చేసేస్తున్నాను, నా సీనియారిటీ మీద ఏదో కట్ చేస్తాను, కానీ మీకు ఇది అర్థం కాదు. ఇది మీకు కొలతలు ఉంటాయండి దీనికి ప్రత్యేకించి. ఆ కొలతలతో ప్యాటర్న్లు కట్ చేసుకుని పెట్టుకుంటే పక్కన మనం ఆ ప్యాటర్న్ అంటే ఒక అట్ట ముక్కలు కట్ చేసి పెట్టేసుకుంటే ఆ అట్ట ముక్కలను బట్టి సైజుని బట్టి మనం కాలర్ కట్ చేసుకోవచ్చండి. ఇది ఇప్పుడు నాకు ఆ ప్యాటర్న్ ఏమో లేకుండా నేను మామూలుగా కట్ చేస్తానండి. మీరు ఇలా కట్ చేయకండి, ప్యాటర్న్ ప్యాటర్న్లతోనే కట్ చేయండి. లేదంటే మెటీరియల్ షాపులో పద్నాలుగు అంగుళాలు, పదిహేను అంగుళాలు, పదహారు అంగుళాలు కాలర్లు దొరికేస్తున్నాయండి. అవి తీసుకుని దాన్ని బట్టి కొంచెం పెద్ద కాలర్ కావాలన్నా ఒకళ్ళు ఉంచేయండి, చిన్న కాలర్ కావాలంటే తీసేయండి, కొంచెం సరిపోద్ది. నేను మీకు ఇందాక ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి. బ్యాక్ అండి, ఇది బ్యాక్కి డాట్లు పెట్టండి. టైట్ ఫిట్ షర్ట్ అన్నాను కదండి, బ్యాక్ డాట్లు, బ్యాక్ లూజులు ఉంటాయి కదండి బ్యాక్ ఈప్ మీద, ఆ లూజుల కోసం, ఆ లూజులు కవర్ చేయడం కోసం నాలుగు పార్ట్లు పడుచుకుని ఒక గీత గీసుకోండి. కింద నుంచి ఒక ఆరు అంగుళాలు, ఆరు ఆరున్నర పెట్టుకోండి. అలాగా అక్కడి నుంచి పది అంగుళాలకి ఒక పది పదిన్నర పెట్టుకోవచ్చండి. ఒక మార్క్ వేసుకోండి. బ్యాక్ డాట్ అండి ఇది, బ్యాక్ ఈప్ మీద ఓల్డ్ షర్ట్లకు వచ్చేసరి డాట్లు అలాగా. అలాగే సేమ్ కింద కూడా అటు ఇటు ఊరికి జస్ట్ అలా గీత గీసుకుని అలా కీడుకుని మార్క్ వేసుకోండి పైన కింద కూడా.
ఈ విధంగా అటు ఇటు రెండు డాట్లు వస్తాయండి. ఈ డాట్లు టైట్ ఫిట్ షర్ట్ అయినా కానీ అంతా ఫ్రంట్ అంతా బాగుంటుంది. బ్యాక్ ఈపు కాడ మనిషికి గుంట ఉంటుంది కాబట్టి ఆ గుంట కాడ లూజ్ అనిపిస్తుంది. నాకు ఇది లూజ్ వచ్చింది అంటారండి. ఆ లూజ్ కవర్ చేయడం కోసం బ్యాక్ డాట్లు అండి అవి. బ్యాక్ డాట్లు అనేది ఒకప్పుడు వచ్చిన మోడల్ అయ్యి ఇప్పుడు మళ్ళీ అవసరానికి ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాం. అది టైట్ ఫిట్ షర్ట్కి కంపల్సరీ బ్యాక్ డాట్లు పెట్టండి. బ్యాక్ డాట్లు పెడతాం వల్ల చక్కగా అలాగా అలాగా బ్యాక్ డాట్ పెట్టేస్తే సమానంగా రావాలి డాట్. మధ్యలో లావు వచ్చి చివరికి వచ్చారు సన్నగా వచ్చేయాలి. అలాగా ఆ లూజ్ అలా కవర్ అయిపోద్దండి. కవర్ అయిపోయి బ్యాక్ ముడతలు రావు. ఇది టైట్ ఫిట్ షర్ట్కి చాలా ఇంపార్టెంట్ అండి.